హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో ఇన్స్టెంట్గా జొన్న దోశల్ని చూపిస్తున్నానండి. అప్పటికప్పుడు ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది, క్రిస్పీగా చాలా బాగుంటాయి. ఇందులోకి కాంబినేషన్గా రెండు రకాల చట్నీలను కూడా చూపిస్తున్నానండి. రెండు కూడా చాలా సులభంగా తయారు చేసుకోవచ్చు. ఈ విధంగా దోశల్ని ప్రిపేర్ చేశారంటే ఒకటికి రెండు తినాలనిపిస్తుందండి, అంత బాగుంటాయి. ఇందులోకి కాంబినేషన్గా కొబ్బరి అల్లం పచ్చడిని చూపిస్తున్నానండి. ముందుగా కొబ్బరి గులసెనగ పప్పు చట్నీని చూద్దాము. ఈ విధంగా చట్నీ చేసుకుని పైన పోపు పెట్టుకుని తింటే చాలా బాగుంటుంది. ముందుగా ప్యాన్లోకి ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసుకుని కారానికి తగినట్లుగా పచ్చిమిర్చిని వేసుకుని మూత పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. మిక్సీ జార్లోకి ముప్పావు కప్పు పచ్చి కొబ్బరి ముక్కలు, ఫ్రై చేసిన పచ్చిమిర్చి, ఒక అరకప్పు గులసెనగ పప్పు, పావు స్పూను జీలకర్ర, రుచికి తగినంత సాల్టు, కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ చట్నీని ఈ విధంగా ఫస్ట్ మిక్సీ చేసుకోవాలి. ఆ తర్వాత ఒక రెండు రెమ్మల కొత్తిమీరని శుభ్రంగా కడిగి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని కొత్తిమీరని కూడా వేసుకుని రెండు సార్లు పల్స్ ఇచ్చుకుంటే కొత్తిమీర సగం సగం గ్రైండ్ అయ్యి చట్నీ చూడడానికి టేస్ట్ రెండు కూడా బాగుంటాయండి. ఈ విధంగా మిక్సీ చేసుకున్న తర్వాత ఒక కప్పులోకి తీసుకోవాలి. ఈ చట్నీకి పోపు కోసం ప్యాన్లోకి ఆయిల్ వేసుకుని మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చితోటి పోపు పెట్టుకుంటే ఈ పచ్చడి టేస్ట్ చాలా బాగుంటుందండి. ఈ పచ్చడిని అన్ని రకాల టిఫిన్స్లోకి చేసుకోవచ్చు, బాగుంటుంది. ఇదే విధంగా అల్లం పచ్చడిని సింపుల్గా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చో చూద్దాము. తీయ తీయగా కారం కారంగా చాలా బాగుంటుంది. ముందుగా ప్యాన్లోకి పోపుకి తగినంత ఆయిల్ ఒక నాలుగు స్పూన్ల వరకు వేసుకుని ఇందులోకి ఒక పెద్ద స్పూన్ తోటి ధనియాలు, అర స్పూను జీలకర్రని వేసుకుని ఇవి కొద్దిగా వేగుతుండగా కారం ఉన్న మిరపకాయలు అయితే పావు కప్పు, కారం లేనివైతే ఒక అరకప్పు వేసుకోవాలండి. ఇవి చాలా కారం గల మిరపకాయలు, అందుకే పావు కప్పు వేసుకున్నాను. ఇప్పుడు ఎండుమిర్చి కూడా బాగా వేగిన తర్వాత ఒక అరకప్పు చిన్నగా కట్ చేసి పెట్టుకున్న అల్లం తరుగును వేసుకోవాలి. ఒక నాలుగు రెమ్మల కరివేపాకుని వేసుకుని ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు వేయడం వలన టేస్ట్ చాలా బాగుంటుందండి. వీటిని అన్నింటినీ పచ్చివాసన పోయే వరకు ఒక నిమిషం ఫ్రై చేసుకోవాలి. అల్లం ఫ్రై చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకుని మొదటిగా వీటిని కచ్చా పచ్చాగా మిక్సీ చేసుకోవాలి. ఈ విధంగా మిక్సీ చేసుకుంటే మొదట సరిపోతుందండి. ఇప్పుడు ఇందులోకి అరకప్పు బెల్లాన్ని వేసుకోవాలి. బెల్లం అనేది మీ ఇంట్రెస్ట్ని బట్టి వేసుకోవచ్చండి. చింతపండుని వేడి నీళ్ళల్లో నానబెట్టుకుని చల్లారిన తర్వాత ఒక అరకప్పు వరకు వేసుకోవాలండి. వేడి నీళ్ళలో నానబెట్టినట్లయితే పచ్చడి పాడవకుండా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంత సాల్ట్ వేసుకుని ఒక అర స్పూను పసుపు వేసుకుని ఒకసారి కలుపుకుని ఆ తర్వాత మిక్సీ చేసుకోవాలి. ఇంకా విడిగా వాటర్ ఏమీ పోయినవసరం లేదండి. చింతపండు నానబెట్టుకుని వేసుకుంటే సరిపోతుంది. అల్లం పచ్చడిలోకి పోపు ఆవాలు, మినప్పప్పు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకుతోటి పోపు పెట్టుకుంటే బాగుంటుందండి. ఇప్పుడు దోశల్ని ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఈ దోశల్ని మన ఇంట్లో ఎటువంటి దోశ పిండి లేనప్పుడు అప్పటికప్పుడు పిండి కలుపుకొని వేసుకోవచ్చండి, చాలా బాగుంటాయి. ముందుగా గిన్నెలోకి ఒక కప్పు జల్లించిన జొన్న పిండిని వేసుకోవాలి. ఒక కప్పు వరిపిండిని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూను జీలకర్రని వేసుకుని రుచికి తగినంత సాల్ట్ వేసుకుని చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు ముప్పావు కప్పు వేసుకుని కట్ చేసి పెట్టుకున్న అల్లం, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీరని వేసుకుని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. ఈ దోశలకి పిండి పల్చగా కలుపుకుంటే బాగుంటాయండి, మరీ ముద్దగా కలుపుకోకూడదు. ఈ విధంగా కలుపుకుంటే దోశలు బాగా వస్తాయి. మనం ప్రతిసారి దోశలను వేసేటప్పుడు పిండిని కలుపుకుంటూ వేసుకోవాలండి, లేదంటే అడుగున పిండి ఉండిపోయి పైన వాటర్గా వస్తుంది. ఇప్పుడు పెనం పెట్టుకుని పెనం మీద ఎటువంటి కూరగాయ ముసుగుతోటైనా ఈ విధంగా ఆయిల్ తోటి ఒక పది నిమిషాలు రుద్దినట్లయితే ఎటువంటి పెనమైనా దోశ ఈజీగా వస్తుందండి. పెనం బాగా వేడయ్యి పొగలు వస్తుండగా మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని పిండిని ఒకసారి అడుగు నుంచి కలుపుకుని వీడియోలో చూపించిన విధంగా దోశల్ని వేసుకోవాలి. వరిపిండి వేయడం వలన దోశలు చాలా బాగా వస్తాయండి. ఉత్తి జొన్న పిండితోటైతే పెళుసుగా వస్తాయి. ఈ విధంగా దోశల్ని వేసుకుని చుట్టూ కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకుంటే చుట్టుపక్కల అంచులు క్రిస్పీగా బాగుంటాయండి తినేటప్పుడు. ఇప్పుడు దోశని ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత రెండో వైపుకు తిప్పుకుని ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. లేదు అనుకుంటే ఒక వెంపు ఫ్రై చేసుకున్నా సరిపోతుందండి. ఇదే విధంగా అన్ని దోశల్ని వేసుకుని వేడివేడిగా చట్నీతోటి తింటే చాలా బాగుంటుందండి. అంతే, ఎంతో సింపుల్గా జొన్న దోశలు అందులోకి కాంబినేషన్గా రెండు రకాల చట్నీలను ఏ విధంగా ప్రిపేర్ చేసామో చూశారు కదా. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లు అనిపిస్తే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మన ఛానల్లో ఉండే రెసిపీస్ని చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching. Bye.